ఈ నెల 6వ తేదీ నుంచి 13వ తేదీ వరకు రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాల వరకు ప్రపంచవ్యాప్తంగా అందరూ డిజిటల్ నిరసన తెలపాలి అని అంతర్జాతీయ స్థాయిలో అనేక సంస్థలు పిలుపునిచ్చాయి. గాజా మీద, పాలస్తీనియన్ల మీద ఇజ్రాయెల్ పాలకులు అమలు జరుపుతున్నటువంటి నరమేధానికి నిరసనగా ఈ పిలుపునిచ్చారు. ఐక్యరాజ్య సమితి నివేదిక చూసిన తర్వాత ప్రపంచమంతా దిగ్భ్రాంతికి గురవుతుంది. దురాక్రమణ నుంచి నరమేధానికి చేరుకున్నది అనేది దాని సారాంశం. పాలస్తీనా భూభాగాలన్నీ ఆక్రమించుకునేటువంటి దశ నుంచి పాలస్తీనా జాతీయులందరినీ అంతం చేసేయడం, ఇది నరమేధం, శవాల కుప్పలను చూడండి, ఈ స్థాయికి చేరుకున్నది దాడి. ఇది ఐక్యరాజ్య సమితి నివేదిక ఈ విషయాన్ని బయట పెట్టడంతో ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులు, మానవతావాదులు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇజ్రాయెల్ దాడి, దానికి అమెరికన్ సామ్రాజ్యవాదుల అండ, ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థాయికి చేరుకున్నది అనేది వాస్తవం. అందుకే ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా సైలెన్స్ ఫర్ గాజా, గాజా కోసం మౌనం అనేటువంటి ఈ పిలుపులో భాగస్వాములం కావాల్సిన అవసరం ఉంది. పాలస్తీనీయుల మీద జరుగుతున్నటువంటి ఈ మారణ హోమాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయంగా ప్రజలందరూ ఐక్యంగా ఒకేసారి ఈ నిరసన తెలపడం ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత. ఇది అంతర్జాతీయ సంఘీభావం. మరి డిజిటల్ ప్రొటెస్ట్ వల్ల ఉండే ప్రయోజనం ఏమి? డిజిటల్ ప్రొటెస్ట్ అని ఎందుకన్నారు? ఇప్పటిదాకా చేస్తున్న పద్ధతుల్లో ధర్నాలు చేయొచ్చు, ప్రదర్శనలు చేయొచ్చు, సమ్మెలు చేయొచ్చు, ప్రముఖులు సంతకాలు సేకరించి ఉత్తరాలు రాయొచ్చు. రకరకాల రూపాల్లో ఇప్పటికే అనేక పద్ధతుల్లో నిరసనలు, ఆందోళనలు సాగుతున్నాయి. ఇప్పుడు ఒక వినూత్నమైనటువంటి పద్ధతుల్లో డిజిటల్ నిరసన, డిజిటల్ ప్రొటెస్ట్ అనేటువంటిది పిలుపు వచ్చింది. ఇది చాలా ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి పోరాట రూపం. ఎందుకంటే బరి తెగించి ఇజ్రాయెల్ పాలకులు పాలస్తీనీయుల మీద దాడులు చేస్తున్నారంటే, గాజా మీద విధ్వంసకర దాడులు చేస్తున్నారు అని అంటే, ఇందుకు పూర్తిగా సహకరిస్తున్న వాళ్ళు గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం ఇట్లాంటి అంతర్జాతీయ డిజిటల్ సంస్థలు, బహుళజాతి సంస్థలు. వారి సహకారం లేకుండా ఇజ్రాయెల్ ఈ దాడులు చేయడం సాధ్యం కాదు. వారి సహకారంతోనే ఇజ్రాయెల్ పాలస్తీనీయుల మీద ఈ భయానకమైనటువంటి దాడులు చేస్తున్నది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ సంస్థలే ప్రొవైడర్స్గా, టెక్ ప్రొవైడర్స్గా ఉన్నారు, సాంకేతిక పరిజ్ఞానం అందజేసేటువంటి వాళ్ళుగా ఉన్నారు. క్లౌడ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇజ్రాయెల్ పాలకులకు అందిస్తున్నారు, ఇజ్రాయెల్ సైన్యానికి అందిస్తున్నారు. వాటి సహకారంతో ఇజ్రాయెల్ పాలకులు ఈ మారణ హోమాన్ని సాగించగలుగుతున్నారు. నిఘా వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేయడంలోనూ, పాలస్తీనీయులు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, వారి కదలికలన్నింటినీ పసిగట్టడంలోనూ, అట్లనే లక్ష్యాలను ఛేదించడం, ఏ భవనం మీద వేయాలి, ఏ మానవ సమూహం మీద వేయాలి, ఇలాంటివి నిర్దిష్టమైన లక్ష్యాలను ఎంచుకొని కొట్టడంలో కూడా ఈ క్లౌడ్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అందిస్తున్నది ఈ అంతర్జాతీయ డిజిటల్ సంస్థలు, ఈ బహుళజాతి సంస్థలే అందిస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. వీటిని ఉపయోగించుకునే ఇజ్రాయెల్ పాలకులు ఈరోజు ఈ దారుణమైనటువంటి దాడులకు తెగబడుతున్నారు. అంతేకాదు, సోషల్ మీడియా ఎవరైనా పోస్టులు పెట్టొచ్చు అంటారు, ఎవరైనా అభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు అంటారు. కానీ ఇదంతా వారికి నచ్చని పోస్టులను సెన్సార్ చేస్తారు. ఇప్పుడు పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా పెట్టేటువంటి పోస్టులను, ఇజ్రాయెల్కు అమెరికా మద్దతుకు వ్యతిరేకంగా పెట్టేటువంటి పోస్టులను, గాజా మీద జరుగుతున్నటువంటి అమానవీయ దాడులను ఖండిస్తూ పెడుతున్న పోస్టులను, అక్కడి వాస్తవ పరిస్థితులను ప్రపంచ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి పోస్టులను సెన్సార్ చేస్తున్నారు. వాటిని మాత్రం అనుమతించట్లేరు. ఇదేం ప్రజాస్వామ్యం? ఈ వేదికలు అందరికీ వేదికలు అన్నారే, కానీ ఇప్పుడు అందరికీ వేదికలుగా లేవు. అంతేకాదు, ఆయా సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా ఆ సంస్థలు అనుసరిస్తున్నటువంటి ఈ ధోరణి, అంటే ఇజ్రాయెల్ పాలకులకు అంతర్జాతీయ డిజిటల్ సంస్థలుగా ఉండి సహకరిస్తున్నటువంటి తీరును ప్రశ్నించే అవకాశం లేకుండా, నిరసన తెలిపే అవకాశం లేకుండా ఉద్యోగుల మీద కూడా ఆంక్షలు పెట్టారు. అంటే ఈ నాలుగు సంస్థలు లేదా ఇలాంటి సంస్థలు చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకే ఈరోజు గూగుల్ కానీ, అమెజాన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఐబిఎం కానీ, ఇట్లాంటి ఇంకే సంస్థలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి సంస్థలు అమానవీయమైనటువంటి మారణ హోమానికి సహకరించడాన్ని సహించకూడదు. మనందరం సెల్ ఫోన్లలో వారి వేదికలను ఉపయోగించడం వల్లనే, వారి కమ్యూనికేషన్ సిస్టమ్స్ని వాడుకోవడం వల్లనే వాళ్ళు లాభాలు గడించి బలిసిపోతున్నారు. మనందరం సెల్ ఫోన్ వాడకపోతే, మనందరం ఆ వేదికలను వాడకపోతే, షేర్లు చేయకపోతే, లైకులు కొట్టకపోతే ఈ సంస్థలు ఇంతగా బలిసిపోవడం సాధ్యం కాదు.
అందుకే ఈ సంస్థల పాత్రను ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంస్థలను కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి అమానవీయమైనటువంటి దాడిలో ఈ డిజిటల్ సంస్థలకు, ఈ అంతర్జాతీయ సంస్థలకు, బహుళజాతి సంస్థలకు పాత్ర ఉన్నది. ఈ బహుళజాతి సంస్థల పాత్రను ప్రశ్నించాలి, నిలదీయాలి, ప్రతిఘటించాలి. అందుకే ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో వచ్చినటువంటి ఈ పిలుపు చాలా కీలకమైంది. ఒక కొత్త తరహా పిలుపుగా కనిపిస్తున్నది కదూ. ఇది ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా, చైతన్యవంతంగా పాల్గొనాల్సిన పిలుపు. ధర్నాలో 50 మందో, 100 మందో, 1000 మందో, 10,000 మందో ఒకే దగ్గర కనిపిస్తారు. ఒక మాస్ సపోర్ట్ కనిపిస్తుంది అక్కడ. మాస్ సైకాలజీ ప్రభావం ఉంటుంది అక్కడ. అక్కడ నిరసన తెలపడం ఒక పద్ధతి. కానీ ఎవరికి వాళ్ళు తమ జేబులో ఉన్నటువంటి, తమ పర్సులో ఉన్నటువంటి సెల్ ఫోన్ను ఒక అరగంట పాటు స్విచ్ ఆఫ్ చేసి పెట్టడం, ఈ షేర్లు, లైకులు ఇట్లాంటివన్నీ పక్కన పెట్టడం, సెల్ ఫోన్ పక్కన పెట్టి, సిస్టమ్ పక్కన పెట్టి వ్యవహరించడం అనేది వ్యక్తిగత స్వచ్ఛంద చైతన్య ప్రదర్శనకు ఒక పరీక్షగా ఉంటుంది. అందుకే వ్యక్తిగతంగా, చైతన్యపూరితంగా, స్వచ్ఛందంగా ఈ పరీక్ష నెగ్గాల్సిన అవసరం ఉంది. భారతదేశ ప్రజానీకం అంతా కూడా ఇలాంటి చైతన్యాన్ని ప్రదర్శించి ముందు నిలబడాల్సిన అవసరం ఉంది. సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటం చేసి స్వాతంత్ర్యం సాధించుకున్నటువంటి చరిత్ర మనది. రాచరికాలకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటం చేసినటువంటి గడ్డ మనది. ప్రజాస్వామ్యం కోసం పోరాటాలు నడిపినటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రజలు. అందుకని ఇన్ని రకాల చరిత్ర కలిగినటువంటి ఈ తెలుగు ప్రజలు ఈరోజు గాజా కోసం మౌనం వహించాలి. గాజా కోసం ఒక అరగంట పాటు మనం సెల్ ఫోన్లను పక్కన పెడదాం. ఇప్పటికే ప్రారంభించని వారు ఈ రోజు నుంచి ప్రారంభించండి. 13వ తేదీ వరకు ప్రపంచమంతా ఒకే గొంతుకై నినదిద్దాం. మన నిరసనను సెల్ ఫోన్ పక్కన పెట్టడం ద్వారా తెలియజేద్దాం. గుర్తుపెట్టుకోండి, రాత్రి 9 గంటల నుంచి 9:30 వరకు ఎవరూ సెల్ ఫోన్ను ఉపయోగించొద్దు. దయచేసి ఈ పిలుపును అందుకోండి. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులు, మానవతావాదులు అందరూ ఇచ్చినటువంటి పిలుపు. ఈ పిలుపుకు మనము స్పందిద్దాం. నేను స్పందిస్తాను అనే పద్ధతుల్లో ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాల్సిన సందర్భం. అందరూ పాల్గొంటారని ఆశిస్తూ నమస్తే.